తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సాయంత్రం ఆ దేవదేవుడు అత్యంత ముఖ్యమైన గరుడ వాహనంపై భక్తులకు అభయమివ్వనున్నారు. దీనికోసం టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప తిరుమల నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో కీలక ఘట్టమైన గరుడ వాహన సేవ సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభం కానుంది. గరుడ వాహన సేవపై విహరించే మలయప్ప స్వామిని వీక్షించేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు తరలిరావడంతో తిరుగిరులు జనసంద్రమయ్యాయి. ఇప్పటికే గ్యాలరీలు పూర్తిగా నిండిపోవడంతో నాలుగు మాడ వీధులకు నాలుగు వైపులా గరుడ వాహన సేవ ప్రారంభమైన తర్వాత మాడవీధులలో స్వామివారిని వీక్షించుకున్న భక్తులను బయటకు పంపిన తర్వాత బయట ఉన్న భక్తులను మరోసారి మాడవీధుల్లోకి నింపేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రయోగాత్మకంగా ఈ ఏడాది అమలు చేస్తోంది. ముందుగా తూర్పు మాడవీధుల్లో ఆ గొల్ల మండపం వెనుక ప్రాంతంలో ఉన్న ఆలయానికి ఎదురుగా ఉన్న మాడవీధుల్లోని గ్యాలరీలన్నింటినీ నింపాలని నిర్ణయం తీసుకుంది. ఆ తరువాత మాడవీధులకు నాలుగు వైపులా అంటే సుపదం వైపు, మరోవైపు అన్నదానం వెంగమాంబ అన్నదాన సత్రం వైపు, మరోవైపు ఆస్థాన మండపం వైపు, ఇలా నాలుగు వైపులా అంటే నైరుతి, వాయువ్యం, ఈశాన్యం మూడు మూలల, అదేవిధంగా నాలుగు సుపదం వైపు, ఈ నాలుగు వైపుల నుంచి భక్తులను క్యూలైన్లలో ఏర్పాటు చేసి స్వామివారు ఆ ప్రాంతానికి చేరిన సమయంలో, గరుడ వాహన సేవ ఆ ప్రాంతానికి చేరిన సమయంలో వారిని అందరినీ క్యూలైన్లలో నుంచి లోపలికి అనుమతించడం ద్వారా మరో 80,000 మందికి దర్శనం కల్పించేలా తిథి ఏర్పాటు చేస్తుంది. మనం చూస్తే ఒకసారి చూడొచ్చు, సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభమయ్యే గరుడ వాహన సేవకు ఇప్పటికే నాలుగు మాడవీధులు నిండిపోయాయి. మనము వాయువ్య మూలలో ఉన్న ప్రాంతంలో క్యూ లైన్లు ఏర్పాటు చేసి స్వామివారి వాహన సేవ ప్రారంభమైన తర్వాత లోపలికి అనుమతించే ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. ఇటువైపు నుంచి వెంగమాంబ అన్నదాన సత్రం వైపు, అదేవిధంగా అర్చక నిలయం వైపు, అటువైపు ఉన్న ప్రాంతం వైపు కూడా ఏర్పాట్లు చేసిన క్యూ లైన్లోకి వెళ్లేందుకు కూడా భక్తులు తరలి వెళ్తున్న దృశ్యాలను చూడవచ్చు. ఉదయం మోహిని అవతారంలో స్వామివారు దర్శనమిచ్చారు. ఆ సమయంలోనే మాడవీధులకు చేరుకున్న భక్తులు ఉదయం మోహిని అవతారం వాహన సేవ ముగిసిన తర్వాత కూడా సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభమయ్యే గరుడ వాహన సేవ కోసం భక్తులు మాడవీధుల్లోనే వేచి ఉన్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు అవసరమైన అన్నప్రసాదాలను పెద్ద ఎత్తున సరఫరా చేసేందుకు తితిదే ప్రత్యేక ఏర్పాటు చేసింది. నాలుగు మాడ వీధుల్లోని 231 గ్యాలరీలను వివిధ విభాగాలుగా విభజించి ఒక్కొక్క విభాగానికి ప్రత్యేకంగా ఒక నోడల్ అధికారిని ఏర్పాటు చేసి భక్తులకు అవసరమైన అన్నప్రసాదాలు అందించేందుకు ఏర్పాటు చేస్తోంది. వెంగమాంబ అన్నదాన సత్రం, వకులామాత వంటశాల, అదేవిధంగా వైకుంఠం వైపు ఉన్న వంటశాల, ఇలా మూడు వంటశాలల నుంచి ఆయా ప్రాంతాల్లో అన్నప్రసాదాలు తయారు చేసి భక్తులకు, మాడవీధులో ఉన్న భక్తులకు ఇచ్చేందుకు వీలుగా తితిదే ఏర్పాటు చేసింది. భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తున్న నేపథ్యంలో సాధారణంగా తిరుపతి నుంచి తిరుమలకు ఈ 2 రోజుల పాటు, అంటే ఇవాళ నిన్న రాత్రి అర్ధరాత్రి 12 గంటల నుంచి రేపు ఉదయం వరకు ద్విచక్ర వాహనాలను నిషేధించింది. పెద్ద వాహనాల మధ్య ద్విచక్ర వాహనాలు వెళ్లడం ద్వారా ప్రమాదం జరిగేందుకు ప్రమాదాలు చోటు చేసుకునేందుకు అవకాశం ఉందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఆ చర్యలు తీసుకున్నారు. ద్విచక్ర వాహనాలను పూర్తిగా నిషేధించారు. ఆర్టీసీ బస్సులు అదేవిధంగా సొంత వాహనాలలో మాత్రమే తిరుమలకు చేరుకునేలా ఏర్పాట్లు చేస్తుంది. తిరుమలలో 8,000 వాహనాలు మాత్రమే పార్కింగ్ చేసుకునేందుకు అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో 8,000 వాహనాలు పైబడిన తర్వాత అలిపిరిలోనే ఆ వాహనాలను నిలిపివేసి ఆర్టీసీ బస్సుల ద్వారా మాత్రమే భక్తులను అనుమతించేందుకు తితిదే ఏర్పాటు చేసింది. తిరుపతికి వచ్చిన వాహనాలన్నింటినీ తిరుపతిలో పార్కింగ్ చేసుకునేందుకు వీలుగా 5 పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేసి వాహనాలు నిలుపుకునేందుకు 5 ప్రాంతాలను ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సుల ద్వారా తిరుమలకు చేరవేసేందుకు వీలుగా ఏర్పాటు చేసింది. 400 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి దాదాపు 3,000 ట్రిప్పుల ద్వారా భక్తులను తిరుమలకు చేరేలా ఏర్పాటు చేస్తుంది. 3.5 లక్షల మంది పైబడి భక్తులు తరలి వస్తారని అంచనా వేసిన తిరుమల తిరుపతి దేవస్థానం అందుకు తగిన రీతిలోనే ఏర్పాట్లు చేసింది. గరుడ వాహన సేవ రోజు అదనంగా భద్రతా సిబ్బందిని నియమించింది. సాధారణ బ్రహ్మోత్సవాలలో సాధారణ వాహన సేవలన్నిటికీ దాదాపుగా అటు తితిదే విజిలెన్స్ అధికారులు, ఇటు పోలీసు అధికారులతో కలిపి 5,000 మంది బందోబస్తుతో భద్రత ఏర్పాటు చేస్తారు. కానీ గరుడ సేవ రోజు మరింత మంది అదనంగా 5,000 మందికి అదనంగా మరో 1,800 మంది పోలీసులను, విజిలెన్స్ అధికారులను ఏర్పాటు చేసి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం లేకోకుండా ఉండేలా భద్రత ఏర్పాటు చేసి స్వామివారిని దర్శించుకుని వెనుదిరిగేందుకు వీలుగా ఏర్పాటు చేస్తుంది. సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభమయ్యే ఈ గరుడ వాహన సేవ రాత్రి 1 గంట వరకు కొనసాగించాలని తితిదే నిర్ణయం తీసుకుంది. గ్యాలరీలో వేచి ఉన్న భక్తులు సంతృప్తికరంగా దర్శనం చేసుకునేందుకు వీలుగా 4 మాడ వీధుల్లో విహరించే సమయంలో స్వామివారి వాహనాన్ని రెండు వైపులా తిప్పడం ద్వారా భక్తులు సంతృప్తికరంగా దర్శనం చేసుకునేందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా తితిదే చేస్తుంది. ఓవైపు భక్తులకు భద్రతాపరమైన అంశాలు జాగ్రత్త తీసుకోవడం, మరోవైపు స్వామివారి దర్శనానికి తిరుమలకు చేరుకున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకోకుండా అన్నప్రసాదాలు అందజేయడమే కాకుండా స్వామివారి దర్శనాన్ని సంతృప్తికరంగా కల్పించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ 4 మాడ వీధులు కావచ్చు, అదేవిధంగా స్వామివారి వాహన సేవ జరిగే సమయంలో ప్రత్యేకంగా ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న క్యూ లైన్లు ఏర్పాటు చేసి దర్శనానికి అనుమతించే ప్రాంతాల్లో కావచ్చు, ఇలా వివిధ ప్రాంతాలకు వెళ్లి భద్రతాపరమైన అంశాలు, భక్తులకు స్వామివారి దర్శనం చేసుకునేందుకు చేస్తున్న ఏర్పాట్లను అన్నింటినీ స్వయంగా పర్యవేక్షిస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో ప్లాస్టిక్ బాటిళ్లను నిషేధించినప్పటికీ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా ఒక నిర్ణయం తీసుకుంది.
ప్రత్యేకంగా నాలుగు మాడ వీధుల్లో వేచి ఉన్న భక్తులకు సాధారణ జలప్రసాదం నుంచి తగినంత స్థాయిలో అందకపోతే ఇబ్బందులు అవుతాయన్న ఉద్దేశంతో ఈ రోజు మాత్రం మినహాయించి ఆ అర లీటర్ బాటిళ్లను దాదాపు 4 లక్షల పైబడి అర లీటర్ బాటిళ్లను తీసుకొచ్చి మాడ వీధుల్లో నిల్వ చేసుకున్నారు. వాటిని భక్తులకు అందజేయడం ద్వారా తాగునీటి కోసం ఇబ్బంది లేకోకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.